Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, Today special వచ్చేసి విరాలి fish అండి, లైవ్ fish. చూడండి, fish curry అయితే ప్రిపేర్ చేసుకుందాం అండి. fish curry కోసం అయితే నేను హాఫ్ కేజీ అయితే తీసుకున్నానండి. fish curry కోసం అయితే ఒక చిన్న మసాలాని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. చూపిస్తాను, ప్రాసెస్లోకి వెళ్దాం. మసాలాని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం నేను ఒక కళాయిని అయితే తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకుందామండి. కళాయి హీట్ అవ్వాలి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. ఒక స్పూన్ మిరియాలండి, ఒక స్పూన్ సరిపోతుంది మిరియాలు. ఒక స్పూన్ జీలకర్ర. కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించుకోవాలి. చూడండి, కలర్ అయితే చేంజ్ అయిందండి. కొంచెం కరివేపాకు వేసుకుందామండి. ఇవి కూడా లైట్గా వేయించుకుందాము. చూడండి, ఒక ఐదు ఎల్లిపాయలను కూడా వేసుకుందామండి. చికెన్ కర్రీలోకి ఈ మసాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇదే విధంగా ఒక్కసారి చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. fish curry అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. fish curry కోసం అయితే ఒక్కసారి ఈ మసాలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. చూడండి, ఈ మసాలాని అయితే రెడీ అయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇది చల్లారిన తర్వాత మిక్సీకి అయితే వేసుకోవాలి. చూడండి, మిక్సీకి వేస్తే చల్లారిపోయాయండి. మిక్సీకి అయితే వేసుకుందాము. చూడండి, మిక్సీకి అయితే వేసేసుకున్నాం కదండి. దీంట్లో చిన్నుల్లిపాయ అండి, ఇదిగోండి ఒక్క పిరికడు కూడా ఉండి లేవుండి అయితే నేను తీసుకున్నానండి చిన్నుల్లిపాయలని. చిన్నుల్లిపాయ లేకపోతే ఒక హాఫ్ అయితే పెద్ద ఉల్లిపాయనైనా తీసుకోండి, ఒక సగం బద్ద అయితే తీసుకోండి. నేను చిన్నుల్లిపాయని తీసుకున్నాను. దీంట్లో మీడియం సైజు టమోటాని రెండు అయితే కట్ చేసి వేసుకుంటున్నానండి. హాఫ్ కేజీకి హాఫ్ కేజీ ఫిష్కి కరెక్ట్గా ఉంటుందండి ఈ మసాలా. రెండు మీడియం సైజు టమోటా అండి. వీటిని కూడా మిక్సీకి వేసుకోవాలి. చూడండి, ఇట్లా మెత్తగా అయితే పేస్ట్ లాగా అయితే పట్టేసుకున్నానండి. చూడండి, మిక్సీకి అయితే వేసేసుకున్నానండి. ఇది పక్కన పెట్టేసుకుందాం. మనకి కావాల్సిన మసాలా అయితే రెడీ అయిందండి. ఈ మసాలా వల్లే చాలా టేస్ట్ వస్తుందండి fish curry. తాలింపు తాలింపు కోసం ఎక్కితే ఒక మీడియం సైజు ఉల్లిపాయనైతే అయితే తీసుకున్నానండి. చూడండి, దీన్ని వాష్ చేసుకొని కట్ చేసుకుందాం చిన్న చిన్న ముక్కలుగా.
చూడండి ఒక హాఫ్ ఇదిగోండి చూడండి ఒక ఉల్లిపాయని తీసుకున్నాను కదండి, మీడియం సైజు ఉల్లిపాయని ఇట్లా చిన్న చిన్న ముక్కలకైతే కట్ చేసి పెట్టుకున్నానండి తాలింపు కోసం. చూడండి fish Curry కోసం అయితేనండి. చూడండి నేను కొంచెం అయితే కొబ్బరిని అయితే తీసుకున్నానండి. చూడండి ఇట్లా వెనక బాగా బ్లాక్ ఉన్నది మొత్తం తీసేసుకొని మిక్సీకి అయితే మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకోవాలండి. fish ఫ్రైలో fish కర్రీలోకి చాలా బాగుంటుందండి ఇది కొబ్బరి వేసుకుంటే. ఇదిగోండి చింతపండునండి నేను ఒక వన్ అవర్ ముందే ఇట్లా నానబెట్టి పెట్టుకున్నానండి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అయితే చింతపండుని అయితే తీసుకొని వాటర్లో అయితే ఇట్లా నానబో నానేసి పెట్టుకోండి. ఇంక ప్రాసెస్లోకి వెళ్దామండి. స్టవ్ అయితే ఆన్ చేద్దామండి. కళాయి హీట్ అవ్వాలి. ఇది చూడండి కళాయి హీట్ అయిందండి. నేను fish Curry కోసం అయితే ఇదే అండి నువ్వుల నూనె, నువ్వుల నూనె వాడండి, చాలా బాగుంటుందండి fish Curry వచ్చేసి. దీన్ని ఇదేమంటారండి. ఇదిగో నువ్వుల నూనె, నేనైతే ఇదే వేస్తున్నానండి. త్రీ స్పూన్స్ అయితే ఇదే నూనె వేస్తున్నానండి, నువ్వుల నూనె. ఇదిగోండి త్రీ స్పూన్స్ అయితే నేను నువ్వుల నూనె అయితే వేసానండి. fish ఫ్రైకి అయితే సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి నా మాట విని వేసి చూడండి, టేస్ట్ మీకే అర్థమవుతుంది. చూడండి ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఒక పది గింజలు ఉండేటట్లుగా మెంతులు అయితే వేసుకుందామండి. fish కర్రీలోకి మెంతులు చాలా బాగుంటుందండి, స్మెల్ మంచిగా ఉంటుంది. ఒక అర స్పూన్ అయితే ఆవాలు వేసుకుందామండి. చూడండి కట్ చేసుకున్న ఉల్లిపాయ, కరివేపాకు అండి, ఎల్లిపాయ పీసెస్ పొట్టు వలసినవి ఒక ఐదు అయితే వేసుకుందామండి. లైట్గా మెత్తపడితే సరిపోతుందండి ఉల్లిపాయ. మరి ఉల్లిపాయ వచ్చేసండి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, కొంచెం లైట్గా వేగితే సరిపోతుంది. చూడండి ఇట్లా వేగితే సరిపోతుందండి. వీడియో క్లిప్లో చూపించినట్లుగా ఇట్లా వేగితే సరిపోతుంది. కొంచెం పసుపు వేసుకుందాము. చూడండి కొంచెం పసుపు. ఇదిగోండి అన్ని మసాలాలు పేస్ట్ పెట్టు పట్టి పెట్టుకున్నాం కదండి. టమోటో చిన్నుల్లిపాయ కూడా దీంట్లో వేసాం కదండి. ఆ పేస్ట్ని అయితే వేసేసుకుందాం.
చూడండి, అంత పేస్ట్ వేసేసాం కదండి. మనం మసాలాలు ఫ్రై చేసి పెట్టుకున్నాం కానీ ఉల్లిపాయ టమోటా పచ్చివే కదండి మిక్సీ పట్టుకుంది, అందుకని కొంచెం సేపు మటుకు వేగాలి. అడుగు పట్టేయకుండా మధ్యలో ఒకసారి కలదిప్పుతా వేపుకోండి. ఇదిగోండి కొంచెం ఇదిగోండి వేగింది కదండి. ఇట్లా వేగితే సరిపోతుందండి, పచ్చి స్మెల్ పోతే సరిపోతుంది. కొంచెం కారం వేసుకుందామండి. ఆల్రెడీ మిరియాలు వేసామండి, అది చూసి కారం వేసుకోండి. నేను ఒక పావు స్పూన్ అయితే వేస్తున్నానండి కారం. కలర్ కోసం అయితే కాశ్మీర్ కారపొడి అయితే కొంచెం ఒక అర స్పూన్ అయితే వేస్తున్నానండి. ధనియాల పొడి అండి, టూ స్పూన్స్ అయితే ధనియాల పొడి వేసుకోవాలి. ఇదిగోండి టూ స్పూన్స్ అయితే ధనియాల పొడి. ఒక్క సెకండ్ పాటు ఇట్లా కలుపుకోవాలండి. కొంచెం గండుప్పు వేస్తున్నాను అండి కొంచెం. తర్వాత వాటర్ పోసిన తర్వాత కొంచెం వేసుకుందాము. ఇదిగోండి పక్కన చింతపండు పులుసు ఉంది కదండి, పిండుకొని ఉంచుకున్నాం కదండి. ఇదిగోండి ఇదైతే వేసేసుకుందాము. పులుపుకి సరిపడా అంత అయితే వేసుకోండి, ఇంత అని చెప్పడం కంటే కూడా పులుపు కరెక్ట్గా ఉండేటట్టుగా వేసుకోండి. చేపకు కదండి కొంచెం ఎక్కువే పడుతుంది. ఇంక వాటర్ పోసుకోవాలి. చూడండి నేను గ్లాసున్నర వాటర్ అయితే వేస్తున్నాను అండి. ఇదిగోండి ఒక గ్లాసు, ఇదిగోండి హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నాను. ఒక్కసారి ఇట్లా బాగా కలుపుకోవాలండి. ఉప్పు ఉప్పు కారం పులుపు అడ్జస్ట్ చేసుకోండి, చూసుకోండి. కరెక్ట్గా ఉంటే ఇంకా మూత పెట్టేసుకొని తెరలనివ్వాలి. చూడండి నాకు ఉప్పు కారం పులుపు కరెక్ట్గా ఉందండి. మూత పెట్టుకొని నేను ఉడికించుకుంటున్నానండి. బాగా బాయిల్ కావాలండి వాటర్ అనేవి. తర్వాత ఫిషెస్ని వేసుకుందాం. ఫిషెస్ ముక్కలను అయితే వేసేసుకుందాం. చూడండి కొబ్బరి తీసుకున్నాం కదండి, దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీకి అయితే వేసుకుందామండి. బాగా మెత్తటి పేస్ట్ పేస్ట్ లాగైతే వేసుకోవాలండి. ఇదిగోండి బాగా బాయిల్ బాయిల్ అయిందండి. చూడండి నూనె పక్కకు తేలుతుంది కదండి. ఇంకా fish ముక్కల్ని అయితే వేసుకుందాం. నీట్గా క్లీన్ చేసిన ఫిషెస్ ముక్కల్ని అయితే వేసేసుకుందాం. వేసిన తర్వాత ఎక్కువసేపు కదలపోద్దండి, ఎమ్మటే విరిగిపోతుంది.
చూడండి, అన్ని ముక్కలను అయితే వేసేసాం కదండి. లైట్గా అండి, పైన లోపల దాకైతే కదిలిపోద్దండి. లైట్గా ఇట్లా ఒక్క సెకండ్ పార్ట్ అయితే ఇట్లా అనండి. మూత పెట్టుకొని అయితే ఉడికించుకుందామండి. ఎక్కువసేపు అవసరం ఉండదండి, ఒక ఫోర్ are five minutes అయితే ఉడికించుకుందాము. fish ముక్క ఎమ్మటే ఉడుకుతుందండి, చాలా ఫాస్ట్గా ఉడుకుతుంది. చూడండి, ఒక్కసారి అయితే మూత తీసి అయితే చూద్దామండి. ఇది కొబ్బరి పేస్ట్ పట్టుకున్నాం కదండి, మెత్తగా అది మొత్తం అయితే వేసేసుకుందాం. ఒక్కసారి లైట్గా ఇట్లా కలపండి, లోపల దాకైతే ఎప్పుడు కదిలిపోద్దండి, చిదరమైపోతుంది ముక్క. ఇట్లా సైడ్లో అయితే కలపండి. ఒక టూ మినిట్స్ అయితే ఉడికించుకుందామండి. చూడండి, మన fish ఫ్రై Curry అయితే సారీ అండి fish Curry అయితే రెడీ అయిందండి. ఒక్కసారి నేను చేసిన విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుందండి ఇట్లా చేస్తే. ఇప్పుడైతే రెడీ అయిందండి, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇదిగోండి, మూత మొత్తం అయితే పెట్టొద్దండి, ఆఫ్ ఉండేటట్లుగా అయితే మూత పెట్టండి. ఈ ఆవిరి అంతా బయటకు వెళ్ళాలండి, లేకపోతే వాటర్ అవుతుంది. చూడండి, ఇట్లా గ్యాప్తో పెట్టేయండి, చాలా బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching more videos. Thank you.